హనుమంతునకు ప్రదక్షిణములు ఇష్టం. ఏ దేవాలయానికి వెళ్ళినా మూడు ప్రదక్షిణాలు చేస్తాం. కాని హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణ నమస్కారాన్ సాష్టాంగాన్ పంచ సంఖ్యాయా అని ఆర్షవాక్యం. మామూలుగా ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా ప్రదక్షిణ శ్లోకాలు చదువుకోవాలి. సకల రోగ, భూతప్రేత పిశాచాది బాధలు తొలగుటకు అభిష్టకి ప్రదక్షిణలు సుప్రసిద్ధాలు. ప్రదక్షిణలు చేసి సంతానం పొందిన వారెందరో ఉన్నారు. కాబట్టి భక్తులకు ఏ బాధలో ఉన్నా ప్రదక్షిణాలకు ప్రోత్సహించండి. నియమాలు పాటించటం ముఖ్యం. రోజు ఒకేమారు నూట ఎనిమిది లేదా యాభై నాలుగు అదీ చేయలేనివారు ఇరవై ఏడు పర్యాయాలు చేయాలి. పుష్పములు, వక్కలు, పసుపు కొమ్మలు వంటి వాటిని లెక్కించడానికి వాడటం మంచిది. ప్రదక్షిణలు చేస్తూ చదవాల్సిన శ్లోకము: శ్రీహనుమన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. శ్లో ఆంజనేయం మహావీరం బ్రహ్మవిష్ణు శివాత్మకం తరుణార్క ప్రభంశాంతం రామదూతం నమామ్యహం. శ్లో మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో అని చదువుకొంటూ ప్రదక్షిణలు చేయాలి. కోరిక మేరకు మండలం, అర్ధమండలం కాని ప్రదక్షిణలు చేసి చివరిలో స్వామికి విశేషార్చన జరిపించి యాకృతిం రేభ ప్రదక్షిణనే శ్రీ సువర్చలా సమేత హనుమాన్ సుప్రీత సుప్రసన్నో వరదో భూత్వా మామాభిష్ట సిద్ధం దదాతు అని జలాన్ని అక్షతలతో వదిలిపెట్టాలి. ప్రదక్షిణ కాలంలో బ్రహ్మచర్యం, శిరస్నానం, నేలపడక, సాత్వికాహారం వంటి నియమాలు పాటించాలి. ఆచరణ: భక్తులకు ఏ బాధలు కలిగినా నియమాలు చెప్పి వారు ప్రదక్షిణలు చేయునట్లు ప్రోత్సహించి వారి బాధలు స్వామి ద్వారా తొలగునట్లు చేయాలి. హనుమత్ ప్రదక్షిణ ధ్యానం శిలాఫలకంపై చెక్కించి ఆలయాన అతికించాలి. మామూలుగా ఐదు ప్రదక్షిణలు చేయమని భక్తులకు తెలపాలి. అభిషేకం. పరమ వైష్ణవ శిఖామణి అయిన హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు కాబట్టి ఆయనకు అభిషేకం ఇష్టం. అందులోనూ మన్యు సూక్త అభిషేకిస్తే పరమానంద భరితుడు అవుతాడు, కోరికల్ని తీరుస్తాడు. స్వామి పుట్టిన నక్షత్రం పూర్వభాద్ర రోజు తప్పకుండా చేయాలి. వారం వారం నిత్యమూ చేయగలగటం మరీ మంచిది. ఆచరణ: మన్యు సూక్తం నేర్చుకుని భక్తులకు దాని విలువ తెలిపి ప్రతి పర్వదినాన దాతల ద్వారా అభిషేకం జరిపింపజేయాలి. మంగళవార సేవ. మంగళవారం నాడు హనుమంతునకు శరీరంపై సింధూరం పూయటం చాలా ఇష్టం. అంతా కుదరనివారు మూతికైనా తప్పక పూయాలి. సింధూరార్చన చేయటం, అరటి పండ్లు నివేదించటం చేయాలి. అందుకు కారణమైన విశేష గాథ ఉంది. శనివార సేవ. హనుమంతుడు శనివారం జన్మించాడు కాబట్టి ఆయనకు శనివారం ఇష్టమైనది.
నాడు యథాశక్తి విశేషార్చన, సహస్రనామాధికం చేయాలి. భక్తులచే అప్పాలు, వడమాల వంటి విప్రోత్సహించి చేయించి స్వామికి సంతృప్తి కలిగించాలి. పంచసంఖ్య. హనుమంతుడు పంచ ఐదు సంఖ్య ఇష్టం కాబట్టి చేసే ప్రదక్షిణలు, నమస్కారాలు ఐదు చేయాలి. అరటిపండ్లు వంటి ఏవైనా ఐదు సంఖ్యలలో సమర్పించుట స్వామికి ప్రీతికరం. హనుమజ్జయంతి. హనుమంతుడు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమితిథి పూర్వభాద్రా నక్షత్రం శనివారం కర్కాటక లగ్నంలో వైధృతి యోగంలో జన్మించాడు. ఇవి ఖగోళాది సకల ప్రమాణాలతో ఏ కల్పంతర గాథలను బట్టి ఎవరో చెప్పారని భిన్న భిన్న తిథులలో హనుమజ్జయంతి కొందరు జరుపుతున్నారు. సాధారణంగా మే నెలలో వచ్చే వైశాఖ బహుళ దశమినాడు తప్పక జయంతి జరపాలి. వీటిని పంచామికంగా ఐదు రోజులు ఆచరణ. సంవత్సరంలో ఈ ఒక్క జయంతినాడైనా భక్తులు మారేడుదళం, సింధూరం, మల్లెపూలు లేదా తములపాకులు, తులసిదళం ప్రోత్సహించి లక్షార్చన వంటి వాటితో జరిపించాలి.